హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మారేడుమిల్లి మీదుగా భద్రాచలం వెళ్ళినప్పుడు ఇలాగా rampachodavaram ఎంట్రన్స్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామివారి టెంపుల్ అయితే ఉందండి. ఇక్కడికి టూరిస్ట్ బస్సులు కూడా వచ్చి వెళ్తున్నాయి. మనకి రోడ్డు వారానే అయితే ఈ టెంపుల్ ఉంటుంది. ఇలాగ చాలా అందంగా అయితే ఉందండి గుడి, పీస్ఫుల్గా కూడా ఉంటుంది. పైనుంచి లొకేషన్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. అలానే ఇక్కడ దగ్గరలో మనకి సీతపల్లి అనే ఊర్లో మనకి బాపనమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఇది కూడా చాలా ఫేమస్ అండి. ఎవరైనా ఇటు సైడ్ వస్తే కంపల్సరీ ఈ టెంపుల్స్ అనేది దర్శనం చేసుకుని వెళ్ళండి. మనకి వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే ఇలాగ పార్క్ కూడా ఉందండి. పిల్లలకి అనేది ఇక్కడ చాలా బాగుంటుంది, అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి rampachodavaram అవతల భూపతిపాలెం ప్రాజెక్ట్ అండి. అయితే కమిటీ కుర్రాళ్ళు మూవీ చూస్తూ మా అబ్బాయి ఈ లొకేషన్ అయితే ఇక్కడ తీసిందే అమ్మ అంటున్నాడు. సేమా కాదా అనేది మీరు కూడా చూసి కామెంట్ చేయండి. దీని ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో ఉంటుంది. అలానే ఇక్కడ పార్క్ పక్కన water ఫాల్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఈ ఫుల్ వీడియో కావాలంటే చెక్ చేయండి.